ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోలో మొదటి హెడ్డింగ్ చూస్తే DSC పైన భారీ ఆశలు. గత ప్రభుత్వం పదిహేను వేల ఖాళీలు ఉన్నప్పటికీ కేవలం ఐదు వేల పోస్టులను నోటిఫికేషన్ జారీ చేసింది. అలాగే సాధారణ ఎన్నికలు రావడం, కొత్త ప్రభుత్వం ఏర్పాటు తర్వాత అభ్యర్థుల ఒత్తిడి, ఎన్నికల హామీ మేరకు పాత నోటిఫికేషన్ రద్దు చేసి పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ వేసి పరీక్షలు పెట్టి ఫలితాలు ఇచ్చారు. అయితే అందులో దాదాపు ఆరు వందల పోస్టులు ఇంకా భర్తీ కాలే. కొన్ని జిల్లాల్లో అభ్యర్థులు జాయిన్ కాకుండా కొన్ని పోస్టులు మిగిలిపోయాయి. వాటి స్థానంలో తర్వాత మెరిట్ అభ్యర్థులకు అవకాశం ఇవ్వాలి. ఇక ముప్పై మూడు జిల్లాల్లో డిఈడి బీఈడి పూర్తి చేసిన వారు, మొన్నటి డిఎస్సిలో జాబ్ రాని వారు మరో డిఎస్సికి ప్రిపేర్ అవుతారు. వారు ఫిబ్రవరిలో వచ్చే DSC కోసం ఎదురు చూస్తారు. టీచర్స్ ప్రమోషన్ ద్వారా ఏర్పడిన ఖాళీలు, పదవి విరమణ పొందిన ఖాళీలు, రెగ్యులర్ ఖాళీలు కలిపి దాదాపు పదిహేను వేల ఖాళీలు ఉన్నప్పటికీ ప్రభుత్వం ఆరు వేల పోస్టులు నోటిఫికేషన్ జారీ చేస్తామని పేర్కొంది. ఇదైనా కాలయాపన లేకుండా నోటిఫికేషన్ జారీ చేస్తే నిరుద్యోగులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రస్తుతం టెట్ పరీక్షకే అభ్యర్థులు మరోసారి ప్రిపేర్ అవుతారు. టెట్ ఫలితాలు వచ్చిన వెంటనే డిఎస్సిపై చర్యలు వేగవంతం చేసి నోటిఫికేషన్ జారీ చేయాలని నిరుద్యోగులు ఎంతో ఆశతో ఎదురు చూస్తారు. వారి ఆశలు నెరవేరాలని ఆశిద్దాం. రావుల రామ్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఇవి. ఐటీలో కొలువుల పండుగ, వచ్చే ఆరు నెలల్లో పన్నెండు శాతం వృద్ధి అంచనా. ప్రపంచవ్యాప్తంగా పరిశ్రమల ఆర్థిక వ్యవస్థల స్వరూపాన్ని సంపూర్ణంగా మార్చి వేయగల టెక్నాలజీలు త్వరితగతిన అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో IT సర్వీసుల విభాగంలో నియామకాలు జరగబోతున్నాయి. రాబోయే ఆరు నెలల కాలంలో IT రంగంలో దాదాపు పది నుంచి పన్నెండు శాతం పెరిగాయని క్వెస్కార్ప్ తాజా నివేదిక అంచనా వేస్తుంది. ప్రధానంగా generative A I, deep tech, quantum computing విభాగంలో రెండు వేల ముప్పై నాటికి పది లక్షల ఉద్యోగాలు అందుబాటులోకి వస్తాయని ఆ సంస్థ చెబుతుంది. జూన్ త్రైమాసికంతో పోల్చితే నిపుణుల డిమాండ్ గ్లోబల్ కెపాసిటీ సెంటర్ల విభాగంలో డెబ్బై ఒకటి శాతం, సైబర్ సెక్యూరిటీ విభాగంలో యాభై ఎనిమిది శాతం పెరిగినట్లు ఆ నివేదికలో పేర్కొన్నారు. వర్తమాన ఆర్థిక సంవత్సరం తొలి రెండు త్రైమాసిక గణాంకాల ఆధారంగా ఈ నివేదిక రూపొందించారు. క్వెస్ IT snapping digital నైపుణ్యాల నివేదిక ప్రకారం development, E P R, E R P, testing, networking, data science సహా ఐదు విభాగాల్లో స్థూల డిమాండ్ డెబ్బై తొమ్మిది శాతం డెబ్బై తొమ్మిది శాతం పెరిగిందని ఆ విభాగం సీఈఓ తెలిపారు. త్వరలో సెట్ తేదీల వెల్లడి, ఉమ్మడి ప్రవేశ పరీక్ష తేదీల ఖరారుపై కసరత్తు.
ఈఏపీ సెట్ను కొంచెం ముందుగానే నిర్వహించే యోచన, నిర్వహణ బాధ్యతలు వర్సిటీలకు అప్పగింతపై ఉన్నత విద్యామండలి దృష్టి. రాష్ట్ర ఉమ్మడి ప్రవేశ పరీక్షల తేదీలు ఖరారు చేసేందుకు ఉన్నత విద్యామండలి కసరత్తు మొదలుపెట్టింది. డిసెంబర్ మొదటి వారంలో తేదీలను ప్రకటించే వీలుందని అధికారిక వర్గాలు చెబుతున్నాయి. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహించే ఉమ్మడి ప్రవేశ పరీక్షపై ప్రధానంగా దృష్టి పెట్టారు. ఈసారి ఈ పరీక్షకు ముందుకు జరపాలని, తద్వారా విద్యా సంవత్సరాన్ని ముందే ప్రారంభించేందుకు ప్రయత్నిస్తున్నామని మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి తెలిపారు. ఈ మేరకు ఇటీవల మండలి ఉన్నత విద్యా విద్యాధికారులతో ఆయన చర్చించారు. ప్రవేశ పరీక్షలు ఫలితాల వెల్లడి, కౌన్సిలింగ్ తేదీలను ఒకేసారి ప్రకటించాలనే ఆలోచనలో ఉన్నారు. యాజమాన్య కోట్ల సీట్లను ఈసారి ఆన్లైన్ విధానంలో భర్తీ చేస్తామని మండలి చైర్మన్ తెలిపారు. దీనిపై త్వరలో నిర్ణయం తీసుకునే వీలుంది. త్వరగా తేదీలు ఇవ్వండి. E A P CET, EdCET, LAWCET, POLYCET, ICET, ECET ఎప్పుడు నిర్వహించాలో సూచనలు ఇవ్వాల్సిందిగా టీసీఎస్ సంస్థను మండలి కోరింది. ప్రతి సంవత్సరం పరీక్షల నిర్వహణకు తేదీలను ఎంపిక చేసే బాధ్యత ఆ సంస్థకు అప్పగిస్తారు. జాతీయ స్థాయిలో పోటీ పరీక్షలను దృష్టిలో ఉంచుకొని రాష్ట్రంలో ఇంటర్ పరీక్షల తేదీలను ముఖ్యంగా జేఈ మెయిన్స్, అడ్వాన్స్డ్ పరీక్షల పరిగణలోకి తీసుకుంటారు. ప్రతి సంవత్సరం మార్చి, ఏప్రిల్లో ఇంటర్ పరీక్షలు జరుగుతాయి. దీని తర్వాత ఈఏపీ సెట్ సన్నద్ధమయ్యేందుకు వీలుగా టీఎస్ టీసీఎస్ తేదీలను ఖరారు చేస్తుంది. ఈ నేపథ్యంలో వీలైనంత త్వరగా తేదీలను వెల్లడించాలని టీసీఎస్ను అధికారులు కోరారు. ఏ సెట్కు ఎవరి బాధ్యత, ఏ ఉమ్మడి పరీక్షకు ఏ యూనివర్సిటీకి అప్పగించాలి, ఎవరిని కన్వీనర్గా తీసుకోవాలి, ఏ విధంగా నిర్వహించాలి అనే అంశాలపై సమగ్ర వివరాలు ఇవ్వాలని ఉన్నత విద్యామండలి అన్ని యూనివర్సిటీల వీసీలను వచ్చే వారం లేఖ రాయబోతున్నట్టు అధికార వర్గాలు తెలిపాయి. సాధారణంగా ప్రతి ఏటా ఈఏపీ సెట్ జేఎన్టీయూహెచ్ అప్పగిస్తున్నారు. సాంకేతిక అంశాలతో ముడిపడిన పరీక్ష కావడంతో సాంకేతిక విశ్వవిద్యాలయానికి అప్పగిస్తున్నారు. ఈసారి ఈ వర్సిటీకే ఈ సెట్ అప్పగించే వీలుంది. లా సెట్, ఎడ్ సెట్లు ఉస్మానియా యూనివర్సిటీకి అప్పగించాలని భావిస్తున్నారు. ఐసెట్ కాకతీయ యూనివర్సిటీకి అప్పగించాలని వీలుంది. పాలిసెట్, ఈ సెట్పై త్వరలో నిర్ణయం తీసుకున్నారు. ఏఈ పోస్టులకు నేడు సర్టిఫికెట్ల పరిశీలన, హాజరు కాని వారికి ఇరవై తొమ్మిదిన అవకాశం. తెలంగాణ రాష్ట్రంలో వివిధ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లలో assistant engineering, municipal assistant engineering, technical officer and junior technical officer పోస్టులకి ఎంపికైన అభ్యర్థులకి రెండో విడతలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ విడుదల చేసింది. గురువారం కమిషన్ కార్యాలయంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నట్టు తెలిపింది. మొత్తం మీద కమిషన్ కార్యాలయంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఎవరైనా ఏదైనా కారణాలతో గురువారం అంటే ఇరవై తొ ఇరవై ఎనిమిది తారీఖు రోజు హాజరు కాకపోతే ఇరవై తొమ్మిది తారీఖు రోజు రిజర్వ్ డే ఉంది. అభ్యర్థులు గురువారం ఉదయం పదిన్నర గంటలకు హాజరు కావాలి. ఎక్కడ? కమిషన్ కార్యాలయంలో.
మైనారిటీలకు DSC ఉచిత కోచింగ్. త్వరలో నిర్వహించబోయే DSC రెండు వేల ఇరవై నాలుగు పరీక్షకు హాజరయ్యే మైనారిటీ విద్యార్థులకు ఉచితంగా కోచింగ్ ఇవ్వనున్నట్టు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి వెల్లడించారు. ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు కాదు, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో DSC నోటిఫికేషన్ వస్తుంది. సిక్కులు, బౌద్ధులు, జైనులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్, పర్సీలు తదితర మైనారిటీ విద్యార్థుల కోసం ప్రత్యేకంగా ఉచిత కోచింగ్ ప్రోగ్రాంలను అందించేందుకు అర్హులైన సంస్థలు, అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఇందుకోసం రాష్ట్రంలోని ప్రఖ్యాత ప్రైవేట్ సంస్థల్లో ఒప్పందం చేసుకున్నారు. రాష్ట్రంలోని ఆసక్తి గల సంస్థలు, అభ్యర్థులు వెబ్సైటు ద్వారా, అఫీషియల్ వెబ్సైట్, మైనార్టీకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా సంప్రదించండి. జనవరి ముప్పై ఒకటిన నీట్ ఎండిఎస్, మార్చి ఇరవై తొమ్మిది ముప్పైన నీట్ ఎస్ఎస్. వచ్చే ఏడాది జరిగే నీట్ ఎండిఎస్, నీట్ ఎస్ఎస్ పరీక్షతో పాటు ముఖ్యమైన పలు ఇతర పరీక్షల తేదీలను ఎన్బిఎంఎస్ తాత్కాలికంగా ప్రకటించింది. జనవరి ముప్పై ఒకటిన నీట్ ఎండిఎస్, మార్చి ఇరవై తొమ్మిది ముప్పైన నీట్ ఎస్ఎస్ పరీక్షలు నిర్వహించనున్నట్టు వెల్లడించింది. వీటితో పాటు Paris dental screening test, formative assistant test, D N B, final practical examinations, fellowship entrance test రెండు వేల ఇరవై నాలుగు తదితర పరీక్షల తేదీలను ప్రకటించింది. పరీక్షల షెడ్యూల్ను ఎన్బిఈ ఈడియు ఐఎన్లో చూడొచ్చు. సర్కారు బడుల్లో స్పోకెన్ ఇంగ్లీష్. ఖమ్మం జిల్లాలో తొలి విడతలో పదహారు పాఠశాలలో ఆంగ్ల బోధన, రెండో దశలో పద్దెనిమిది పాఠశాలలో పిల్లల్లో పెరుగుతున్న ప్రావీణ్యం. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులు ఆంగ్ల భాషపై పట్టు సాధించేందుకు వీలుగా స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులు నిర్వహించాలని ఖమ్మం జిల్లా విద్యాధికారులు నిర్ణయించారు. సర్కారు బడుల్లో ఇంగ్లీష్ కేవలం ఒక సబ్జెక్టుగా మాత్రమే ఉండడంతో విద్యార్థులు కేవలం పరీక్షల్లో రాయడానికి అవసరమైనంత మాత్రాన నేర్చుకున్నట్లు నేర్చుకుంటున్నారు. దీనివల్ల భాషపై వారికి పట్టు లేకుండా పోతుంది. ఉన్నత చదువులకు వెళ్ళినప్పుడు వారికి అది అడ్డంకిగా మారుతుంది. తమకు తెలిపిన అరకొర ఆంగ్లంలో మాట్లాడలేక భయంతో చదువులో వెనుకబడుతున్నారు. అందుకే ఈ పరిస్థితిని మార్చేందుకు ఖమ్మం జిల్లా విద్యా విద్యాశాఖ అధికారులు నడుం బిగించారు. సిలబస్లోని సబ్జెక్టుతో పాటు స్పోకెన్ ఇంగ్లీష్లోనూ ఒక సబ్జెక్టుగా పెట్టి బోధిస్తూ పిల్లలు ఆంగ్ల భాషలో ప్రావీణ్యం సంపాదించేందుకు ప్రణాళికలు రూపొందించారు. జిల్లాలో మొత్తం ముప్పై నాలుగు ప్రభుత్వ పాఠశాలలకు తొలి విడతలో పదహారు బడుల్లో ఆగస్టు పద్నాలుగు నుంచి స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులు ప్రారంభించారు. ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతులకు ఎనిమిది తరగతులకు సాయంత్రం పూట నలభై ఐదు నిమిషాలు ఇంగ్లీష్ మాట్లాడడంలో తర్ఫీదు ఇస్తున్నారు.
స్టూడెంట్స్ టీచర్స్తో కమిటీ, ఫుడ్ పరిశీలించాకే విద్యార్థులకు అందేలా చర్యలు, సరుకుల నాణ్యత, స్టూడెంట్స్ హెల్త్ చెకప్ పైన దృష్టి, ఒకటి రెండు రోజుల్లో రానున్న గైడ్ లైన్స్, ఫుడ్ పాయిజన్ ఇష్యూకు చెక్ పెట్టేలా ప్రభుత్వ నిర్ణయం. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ నిత్యాకృత్యంగా మారింది. మొన్నటికి మొన్న మాగనూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఓ బాలిక ఫుడ్ పాయిజన్ కారణంగా మృతి చెందడంతో సర్కారుకు కొత్త తలనొప్పులు వచ్చి పడ్డాయి. రాష్ట్ర ప్రభుత్వంపై ప్రతిపక్షాలు విమర్శనాస్త్రాలు ఎక్కుపెట్టడంతో ఫుడ్ పాయిజన్ ఇష్యూకు ప్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఫుడ్ పాయిజన్ జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు ఫుడ్ క్వాలిటీపై దృష్టి సారించింది. ఫుడ్ పాయిజన్ జరగకుండా వంటకు ముందు, వంటకు తర్వాత చెక్ చేశాకే విద్యార్థులకు భోజనం అందించాలనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. దీనికి గాను ఉపాధ్యాయులు, విద్యార్థులతో ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయనున్నట్టు తెలుస్తుంది. జిల్లా స్థాయిలో కలెక్టర్ ఆధ్వర్యంలో మానిటరింగ్ చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ ఒకటి రెండు రోజుల్లో రాబోతున్నాయి. భారీగా పెరగనున్న బీఎస్సీ నర్సింగ్ సీట్లు, పదమూడు కొత్త నర్సింగ్ మెడికల్ కాలేజీల ఏర్పాటు, అందులోకి మరో పదహారు వందల ఎనభై సీట్లు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే పదహారు నర్సింగ్ కాలేజీలను, ఇరవై ఆరు పారామెడికల్ కాలేజీలను విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొచ్చింది. ఒక్కో నర్సింగ్ కాలేజీలో అరవై బీఎస్సీ నర్సింగ్ సీట్లు చొప్పున మొత్తం తొమ్మిది వందల అరవై సీట్లు ఈ విద్యా సంవత్సరం నుంచే విద్యార్థులకు అందుబాటులోకి వచ్చినాయి. ఒక్కో పారామెడికల్ కాలేజీలో అరవై సీట్లు చొప్పున ఇరవై ఎనిమిది కాలేజీల్లో పదహారు వందల ఎనభై మంది విద్యార్థులు పారామెడికల్ కోర్సులకు అభ్యసించనున్నారు. ప్రస్తుతం తెలంగాణలో దాదాపు తొంభై నర్సింగ్ కాలేజీలు ఉండగా అందులో కేవలం పదిహేను దాకా మాత్రమే ప్రభుత్వ నర్సింగ్ కాలేజీలు ఉన్నాయి. దీంతో ప్రతి ఏటా నర్సింగ్ విద్యను అభ్యసించేందుకు విద్యార్థులు ప్రైవేట్ నర్సింగ్ కాలేజీలను ఆశ్రయించాల్సి వస్తుంది. ఈ పరిస్థితిలో రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో నర్సులు, పేషెంట్ల మధ్య అంతరం భారీగా ఉంది. చాలా ప్రభుత్వ ఆసుపత్రుల్లో యాభై పేషెంట్లు ఒక నర్సు మాత్రమే ఉన్నారు. ఇంకా కొన్ని ప్రాంతాల్లో ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే ఏకంగా వంద పేషెంట్లకు ఒక నర్సు ఉన్న పరిస్థితులు ఉన్నాయి. మరోవైపు రాష్ట్రంలోని పిహెచ్డి, ఎన్హెచ్సిలో పారామెడికల్ సిబ్బంది కొరత తీవ్రంగా ఉందని గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై మండిపడ్డారు. అదే సమయంలో రాష్ట్రం యాభై ఆరు శాతం పారామెడికల్ సిబ్బంది ఖాళీలు ఉన్నాయని తెలిపింది. ఇందులో ఒక్క బీఎస్సీ నర్సులే ఇరవై ఒకటి శాతం ఉండగా మరో ఇరవై ఐదు శాతం పారామెడికల్ సిబ్బంది ఖాళీగా ఉన్నాయి. తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ కమిషన్ పరిధిలో ఏకంగా ముప్పై ఆరు శాతం అనుబంధ నర్సులు, మిడ్వై మిడ్వైఫరీలు కొరత ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియ తెలియజేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.